CPI ఎన్టీఆర్ జిల్లా రెండో మహాసభ ఆగస్టు ఒకటి రెండో తారీఖుల్లో జగ్గయ్యపేటలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల్లో రాబోయేటటువంటి కాలంలో ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం చర్చించటం, కమ్యూనిస్టు పార్టీ బలోపేతం చేసేటటువంటి దాస్ దానికోసం దిశ దశని నిర్దేశించేటటువంటి మహాసభలో కమ్యూనిస్టు శ్రేణులు అలాగే అభిమానులు అందరూ కూడా పాల్గొని మహాసభను విజయవంతం చేయాలని చెప్పి, అదే సందర్భంలో ఈ మహాసభల చర్చించేటటువంటి దానికోసం ఏర్పడేటటువంటి ప్రతినిధుల సభ, అలాగే మొత్తం బహిరంగ సభ జరిగేటటువంటి దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు దీన్ని ఆర్థికంగా సహకారాన్ని అందించి మహాసభను జయప్రదం చేసేటటువంటి దానికోసం అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.